తన ఆత్మబంధువైన ప్రముఖ ఆడిటర్ రామరాజు లేని లోటు తీర్చలేనిదని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. తన ఆత్మబంధువైన ప్రముఖ ఆడిటర్ రామరాజు లేని లోటు తీర్చలేందని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జరిగిన సంతాప సభలో ఆయన మాట్లాడుతూ, ఆత్మబంధువుగా ఎల్లప్పుడూ కష్టసుఖాల్లో పాలు పంచుకునే మంచి మనస్తత్వం గల రామరాజు భౌతికంగా లేకపోవడం విచారకరమన్నారు. 2019లో తన గెలుపులో కష్టసుఖాల్లో పంచుకున్నారని గుర్తు చేశారు. ప్రతి ఏటా సంక్రాంతి పండుగ రోజుల్లో పాలకొల్లులో నిర్వహించే స్టేట్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్ను ఈ ఏడాది రామరాజు పేరుతో నిర్వహించనున్నట్టు తెలిపారు. అలాగే పాలకొల్లులో మున్సిపాలిటీ పరంగా జరిగే కాంప్లెక్స్కు ఆయన పేరు పెట్టేలా కృషి చేస్తానని స్పష్టం చేశారు. పాలకొల్లు చాంబర్ విద్యాసంస్థ ప్రాంగణంలో రామరాజు విగ్రహం పెట్టేందుకు ప్రత్యేక బాధ్యత తీసుకుంటానని స్పష్టం చేశారు.
భాగం పంచుకునేటువంటి వ్యక్తి ఆయన భౌతికంగా మన మధ్య లేరు అని అంటే నమ్మశక్యంగా లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడు ఏ సమయంలో రకంగా ఆయన సాయం అందించి నాకు అడగాలన్నా ఇమ్మీడియట్లీ స్పందించి మరి ఆదుకునేటువంటి ఒక మంచి మనస్తత్వం ఉన్నటువంటి నాయకుడు మన రామరాజు గారు. ఆ రోజు రామరాజు గారు 14కి ముందు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినటువంటి పరిస్థితి కానీ, 14లో నేను మొదటిసారిగా శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు ఆయన నాకు ఇచ్చినటువంటి అండదండలు, అదేవిధంగా 2019లో మరి రెండవసారి నేను శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు ఆ రోజు కూడా నా గెలుపులో మరి ఆ రోజు ఎన్నో ఇబ్బందులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మరి 19లో కూడా నేను గెలవగలిగానంటే మరి ఆ రామరాజు గారు ఆ రోజు నాకు ఇచ్చినటువంటి అండదండలు. అదేవిధంగా మొన్న 24లో మరి గెలుపులో కూడా మరి ప్రధానంగా క్రియాశీలకమైన పాత్ర పోషించి, ఇవన్నీ ఒక ఎత్తు, నాకు వ్యక్తిగతంగా కూడా కుటుంబ పరంగా కూడా ఒక తండ్రి మాదిరిగా ఎట్లా ఉన్నారు, ఆరోగ్యం జాగ్రత్త, పిల్లలు ఎట్లా, ఇవన్నీ వెన్నుదన్నుగా మా అందరికి కూడా కుటుంబ పరంగా కూడా మరి ఎంతో శ్రేయోభిలాషిగా ఉన్నటువంటి వ్యక్తి. ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పర్వదినాలని పురస్కరించుకొని పెద్ద ఎత్తున మన ఏదైతే ఇంటర్ స్టేట్ వాలీబాల్ టోర్నమెంట్ ఏదైతే పాలకొల్లులో నిర్వహిస్తామో, మరి రేపు జనవరి సంక్రాంతిలో జరిగేటువంటి ఆ స్టేట్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్ కూడా మరి మన కలిదిండి రామరాజు గారి పేరు మీదే ఆ టోర్నమెంట్ని నిర్వహిస్తానని చెప్పి వ్యక్తిగతంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే పాలకొల్లు మున్సిపాలిటీకి సంబంధించి మంచి నిర్మాణం ఏదైతే ఈ నియోజకవర్గంలో నేను చేపడతానో ఆ యొక్క నిర్మాణానికి కూడా కలిదిండి రామరాజు గారి పేరు మరి చిరస్థాయిగా ఉండేటువంటి విధంగా కూడా ఏర్పాటు చేస్తాననేటువంటిది కూడా ఏర్పాటు తెలియజేసుకుంటూ, భవిష్యత్తు తరాలకి భావితరాల వారికి ఆయన చేసినటువంటి సేవలు గుర్తుండిపోయేటువంటి విధంగా భవిష్యత్తులో మేము పనిచేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, రామరాజు గారి యొక్క పవిత్రమైనటువంటి ఆత్మకు శాంతి కలగాలని, మరి ఆయన యొక్క కుటుంబానికి మరి ధైర్యం ఇవ్వాలని.